నమస్తే అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. అందరూ బాగుండాలండి. మీరు అందులో మేము ఉండాలని మేము ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు అండి. నాకు దేవునికి అయితే సపరేట్ రూమ్ లేదండి. నేను ఈ విధంగా చెక్కతోనైతే చేయించుకున్నాను. కింద ఇంకొక చిన్న అరలెక్కు ఉంటుందండి, దాంట్లో దేవుని సామాగ్రి అంతా పెట్టుకుంటాను. ఈ మధ్యలో అయితే ఈ విధంగా దేవుని పటాలను, విగ్రహాలను పూజనైతే చేసుకుంటాను. ఈరోజు పండుగ కదా, అందుకే కూరాడును కూడా కుదించుకున్నానండి. ప్రతి పండుగకైతే నేను కూరాడును కుదించుకుంటాను. అంటే ఏ విధంగా అంటే పాత పాత ఇప్పుడు కూరాడు కుండలో మనం కొన్ని అక్షంతలు, కాయిన్స్, పోక, ఖర్జూర పూలు అనేటివి వేస్తాం కదా, పా కంకణం అనేది ఉంటుంది కదా, అవన్నీ తీసేసి కంకణం కాంచెలి అన్నీ తీసేసి మళ్ళీ దాన్ని శుభ్రంగా కడుక్కొని పైన మూతను కుండను మొత్తం కడుక్కొని మళ్ళీ పసుపుతో అయితే నిండుగా అలా నిండుగా పూసుకోవాలండి. నిండుగా కుదించుకోవాలి. కుదించుకున్న తర్వాత మూతను కూడా కుదించుకోవాలండి. కుదించుకున్న తర్వాత అలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మళ్ళీ కొత్త కంకణం ఐదు పోగులతో మామిడాకుతో రెడీ చేసుకొని కట్టుకోవాలి. ఇలా మామిడి కం మామిడాకుతో కంకణంను కట్టుకున్నాను నేను. కట్టుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ కొన్ని ఐదు సార్ల బియ్యం ఐదు సార్ల బియ్యం పోయాలండి. కొన్ని కొన్ని పోయాలి. అందులో ఇంకా ఫస్ట్ వేసిన కాయిన్స్ను, పోక, ఖర్జూరం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని ఒక పువ్వు వేసి పసుపు కుంకుమలు వేసుకోవాలి. వేసుకొని పైన మూత పెట్టుకొని పైన ఒక పువ్వు అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగానైతే నేను ప్రతి పండుగకైతే కూరాడు కుండనైతే కుదించుకుంటానండి. ఇలా దేవుళ్ళ ఈ దేవుళ్ళనైతే మొత్తం కడుక్కొని శుభ్రం చేసుకొని ఇలా గంధం బొట్లు కుంకుమలతో అలంకరించుకుంటా అలంకరించుకుంటున్నానండి. పూలతో అలంకరించుకుంటాను. ఈరోజు నాకు తులసి దళాలు దొరకలేదండి. గణపత్రి ఆకులతోనైతే ఈ విగ్రహాలను పూజించుకున్నాను. అలా మన్ ఈ ఏమైతుంది, మందార పూలు బాగానే ఉన్నాయి కానీ మందార పూలు ఏం పెడితే ఏమవుతుందంటే విగ్రహాలు మొత్తం ఇలా మూసుక మూసుకపోయినట్టు అవుతున్నాయండి. అందుకే ఈ చిన్న చిన్న విగ్రహాల మీద ఎక్కువగా నేను ఇలా ఆకులను చిన్న చిన్న పువ్వులను అనేది పెట్టుకుంటున్నాను. ఈరోజు తులసి దళాలు లేవు కాబట్టి గణపత్రి ఆకులను పెట్టుకు పెట్టుకున్నానండి. అంటే తులసి తులసి దళాలు ఉన్నా కానీ కొన్నిటికి ఈరో గణపత్రి ఆకులను కూడా పెట్టుకుంటాను, రెండు కలిపి పెట్టుకుంటాను. అక్కడ చిన్న ప్లాస్టిక్ డబ్బా కనిపిస్తుంది కదా, అందులో అయితే నేను దీపావళి రోజు పూజ కొరకైతే అందులో పెట్టుకున్న పెట్టుకుంటానండి పూజా సామాగ్రి. చిట్టి గాజులు, గవ్వలు, అవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను దీపావళి పూజ అయితే అలా పెట్టుకున్నానండి చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో. ఇక్కడ ఇత్తడి ప్లేట్ కనిపిస్తుంది కదా, అందులో వాటర్ పోసుకొని ఇలా శివుని విగ్రహాన్ని పెట్టు శివలింగాన్ని అయితే పెట్టుకున్నానండి. దాని వెనుకన నాగేంద్రుని విగ్రహం అంటే శివుని విగ్రహం మీద పడిగ విప్పినట్టుగా అలా సెట్ చేసుకున్నాను. ఇది ఈ గణపతి దేవుదే దేవుడేమో గణపతి విగ్రహం ఏమో జిల్లేడు, తెల్ల జిల్లేడు విగ్రహం అండి. ఇక్కడ దాని పక్కన ఉమామహేశ్వరుల విగ్రహం అండి. దాని పక్కన దుర్గామాత విగ్రహం, గణపతి ముంగట సుబ్రహ్మణ్యేశ్వరుని విగ్రహం పెట్టుకున్నానండి. ఇక్కడ చిన్నగా కలశం పెట్టుకో అలా అందులో వాటర్ పోసుకొని ఒక పువ్వు అయితే వేసుకున్నాను. నేనైతే వారానికి ఒక్కసారి అంటే సోమవారం రోజైతే మొత్తం విగ్రహాలను దేవుని పటాలను అయితే శుభ్రం చేసుకొని పూజా రూమ్ను శుభ్రం చేసుకొని అయితే దే దేవుని దీపం అయితే దీపారాధన అయితే చేసుకుంటానండి. వారానికి ఒకటే రోజు చేసుకుంటాను, అది కూడా సోమవారం రోజు అయితే కంపల్సరీగా చేసుకుంటానండి. ఇక్కడ లక్ష్మీ వెంకటేశ్వర్లు అండి. లక్ష్మీ వెంకటేశ్వర్ల ముంగట అంజన్న విగ్రహం పెట్టుకున్నాను. ఈ విధంగా మందార పూలతో, గణపతి ఆకులతో, గులాబీ పూలతో ఒక్క ఒక రెండు మూడు మల్లెపూలు పూసాయండి చెట్టుకు. అవైతే ఇలా శివుని విగ్రహం మీద పెట్టుకున్నాను ఒక పువ్వు అయితే. ఇంకొకటి ఈశాన్యం మూలలో ఉన్న శివలింగం మీద పెట్టుకున్నాను. ఈ విధంగానైతే నేను పూజా మందిరంలో పూజనైతే చేసుకున్నానండి. మీకు నచ్చిందా అండి? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నైవేద్యంగా నేను వడపప్పు పానకం రెడీ చేసుకున్నాను. ఇక్కడ చిన్నగా వినాయక ఏనుగు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, ఇలా నేను ఈ విధంగా రెండు వినాయకుని ఏనుగు విగ్రహాలను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఎందుకంటే నేను లక్ష్మీమాత దీపావళి రోజు లక్ష్మీ మాత పూజలో ఈ వినాయకులు ఏనుగు ఏనుగు విగ్రహాలు ఉండాలని అన్నారండి. అందుకైతే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఇక అవి పక్కకు పెట్టుకోకుండా ఇలా పూజా మందిరంలో ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇక్కడ స్వస్తిక్ గుర్తులో ఇట్లా గోపురం కనిపిస్తున్నాయి కదా, అవి దీపాంతల మీద వచ్చాయండి. దాని కింది ఇత్తడి కొంచెం పాడైపోయాయండి. వాటినైతే ఆ స్వస్తి గుర్తులను పూజా మందిరంలో ఆ విధంగా సెట్ చేసుకున్నాను. ఇక్కడ ఈశాన్య మూల అండి, ఇంటి ఈశాన్య మూల. ఇంటి ఈశాన్య మూలలో కూడా దీపారాధన చేయాలంటున్నారు కదా, అంటే మంచిది అంటున్నారు కదా, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటున్నారు కదా. అందుకనైతే నేను ఇలా చెక్క పెట్టుకొని ఒక ప్లేట్లో కొన్ని కొన్ని వాటర్ పోసి ఇంకొక శివలింగాన్ని అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఉమామహేశ్వర్ల ఫోటో, కామధేనువు.
ఫోటో అయితే ఈ విధంగా ఉందండి. ఇలా ఇంకొక మల్లెపూలు, ఇంకో రెండు మల్లెపూలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే గణపత్రి ఆకుతో.